Hi friends, welcome to my video. ఈరోజు మనం ఈ వీడియోలో శీతలాదేవి గురించి తెలుసుకుందాం రండి. ఈవిడ రాజస్థాన్లో ఒక ప్రసిద్ధ దేవస్థానంలో వెలసి ఉన్నారు. ఈమె చాలా మహిమగల దేవత. ఈమె చెప్పుకోవాలంటే మహాలక్ష్మీదేవి స్వరూపమేనండి. ఈమె జ్వరాసురుడు అనే అసురుడిని సంహరించటానికి ఉద్భవించారండి. జ్వరాసురుడు అంటే ఇప్పుడు మనం జ్వరం అంటాం కదా, ఒళ్ళంతా వేడెక్కి శరీరం అంతా కూడా ఉష్ణంతో ఉంటుంది కదా, అతను ఒక అసురుడు అనమాట. ఈ జ్వరాసురుడిని అంతం చేయడానికి మహాలక్ష్మీదేవి ఈ శీతలాదేవి అవతారం ఎత్తారండి. ఈవిడ చేతిలో చూసినట్టయితే ఒక చేతిలో చీపురు కట్ట ఉంటుంది, ఇంకొక చేతిలో కుండ ఉంటుందండి, మట్టి కుండ. ఈ మట్టి కుండలో నీళ్లు ఉంటాయి. ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉంటుందో ఆ చీపురుతోని శుభ్రం చేసి అక్కడ అంతా కూడా ఆ కుండలో నీళ్లతో కల్లాపు జల్లి అక్కడ రోగాలని మటుమాయం చేస్తారండి. ఈమె వాహనం చూసినట్టయితే గాడిదండి. ఈమెను పూజిస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా మనకు దరిచేరవండి. మనం చీపురుని కాలుతో తన్నుతాం, అది తన్నకూడదు. చీపురుని లక్ష్మీదేవి స్వరూపంగా తలచాలి. అందుకని చీపురుని కాళ్ళతో తన్నరాదు. అలాగే చీపురుతో ఆడపిల్లలను కొట్టరాదు, ఎందుకంటే చీపురు మహాలక్ష్మీదేవి. అలాగే ఆడపిల్లను చీపురుతో కొట్టినట్టయితే ఆ ఇంటిలో ఉన్న మహాలక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుందండి. అలాగే చీపురు మహాలక్ష్మి స్వరూపం అనుకున్నాం కదా, ఈ చీపురును శనివారం రోజున కొని ఇంటికి తీసుకురావాలి. అది కూడా ఒకటిగా కొనకూడదు, రెండు చీపుర్లుగా మనం కొనుక్కొని తెచ్చుకోవాలి. చీపురుని నించోబెట్టరాదండి. అలా నించోబెట్టినట్టయితే చీపురు ఎలా అయితే నించుందో మన ఇంటిలో మనకు ఉన్న అప్పులు అన్నీ కూడా అలా నించునే ఉంటాయి. అంటే ఎప్పటికీ అప్పులు తీరవండి, అలా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. అందుకని చీపురుని ఎవరికి కనిపించని స్థానంలో ఉంచాలి. అది కూడా ఇంటిలోకి ఎవరు వచ్చినా సరే చీపురు కనిపించకుండా ఒక మూల పెట్టుకోవాలి. ఈశాన్య మూలంలో అయితే అసలు పెట్టకూడదు, ఆగ్నేయంలో కూడా పెట్టకూడదు. మనం కనిపించకుండా ఎక్కడైనా పడుకోబెట్టాలండి. ఇలా పడుకోబెట్టడం వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా నేను తీయాలంటే మీ ఇలాంటి వాళ్ళతో బూస్టర్ అవసరం అండి. అంటే మీరు నా వీడియోకి లైక్ ఇచ్చండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోను మాత్రం చూసి వెళ్ళిపోకండి. Please like, share and subscribe. Thank you అండి.